ఢిల్లీలో భారీ వర్షం కురుస్తోంది. హుమాయూన్ రోడ్, శాస్త్రి భవన్ పరిసర ప్రాంతాలతో పాటు చాలా చోట్ల రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. దీంతో రోడ్లు జలమయమయ్యాయి. వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే గత 20 ఏళ్లలో ఢిల్లీలో ఈ సమయంలో ఇలాంటి వాతావరణం ఎప్పుడూ లేదని వాతావరణ కేంద్రం చెబుతోంది. రాత్రి కురిసిన భారీ వర్షానికి ఢిల్లీ ఎయిర్పోర్ట్కు వెళ్లే దారులన్నీ జలమయమయ్యాయి. ముఖ్యంగా 1వ టెర్మినల్కు వెళ్లే రహదారిపై భారీగా వరద నీరు నిలిచిపోయింది. ఈ రోడ్డు చెరువును తలపిస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఢిల్లీలోని మింటో రోడ్లో ఓ కారు వరద నీటిలో ఇరుక్కుపోయింది. దాదాపు కారు మొత్తం నీటిలో మునిగిపోయింది. దీంతో కారును ఆ నీటి నుంచి వెలికి తీసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. జేసీబీ సాయంతో కారును బయటకు తీసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఢిల్లీలో గంటకు 60 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో భీకర గాలులు వీస్తాయని హెచ్చరించింది. ఢిల్లీతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఢిల్లీలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సమయంలో ఇటువంటి వాతావరణం కనబడుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ముఖ్యంగా ఈరోజు నిన్న రాత్రి నుంచి కూడా అర్ధరాత్రి నుంచి కూడా వాన దంచి కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది ఢిల్లీలో. అండ్ ఈ రోజు కూడా భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గంటకు 60 నుంచి 100 మైళ్ళ వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపిన క్రమంలో అధికారులంతా అలర్ట్ అయ్యారు. ఢిల్లీ మొత్తాన్ని కూడా రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. సో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లన్నీ జలమయమవడంతో ముఖ్యంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి దారులన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. టెర్మినల్ 1కి వెళ్ళేటువంటి రోడ్డు అయితే పూర్తిగా జలదిగ్బంధంలో ఉందనే చెప్పాలి. ఇక ఒక కార్ అయితే నీటిలో పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సో దానిని జేసీబీ సాయంతో బయటకు తీశారు అధికారులు. సో ఇటువంటి పరిస్థితి ఢిల్లీలో నెలకొనడం ఇంతకుముందు ఎప్పుడూ లేదంటూ ఇక ముందు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటూ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.